హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మన ముందుకు తీసుకొచ్చారో ఒక్కసారి చూద్దాం. అందులో భాగంగా ముందుగా ఈనాడు దినపత్రికలు చూస్తే, కేసీఆర్ లెక్క పెట్టుకోండి, మీ ఎమ్మెల్యేలు ఎందరున్నారో రోజు సాయంత్రం సరిచూసుకోండి. కాంగ్రెస్ శాసనసభ్యుల చుట్టూ హైటెన్షన్ వైర్లా నేనున్నా, మా వారిని టచ్ చేస్తే మసైపోతారు. కాంగ్రెస్ గెలవకుండా భాజపా బారాస కుట్ర. మహబూబ్నగర్ మహబూబాబాద్ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. గతంలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకి ఇది సమాధానం అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో కేసీఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న 20 మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు, ఏ క్షణమైనా సరే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ మా పార్టీలోకి వస్తానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి గతంలో కేసీఆర్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అక్కడ కాంగ్రెస్ పాలన ఉంటుందని చెప్పేసి వెళ్తే అక్కడ ఉన్నది మొత్తం బీఆర్ఎస్ పాలనే కొనసాగుతుంది, ఇక్కడ మేము ఉండలేకపోతున్నాము అని చెప్పేసి కేసీఆర్తో వాళ్ళు చెప్పినట్టుగా కేసీఆర్ ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. అదే క్రమంలో ఒక 20 మంది ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు. తెలంగాణలో ఏ క్షణమైనా సరే కాంగ్రెస్ పార్టీ కూలబోతుంది, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దానికి ధీటుగానే సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. కేసీఆర్ లెక్క పెట్టుకోండి, మీ ఎమ్మెల్యేలు ఎందరున్నారో రోజు సాయంత్రం చూసుకోండి అని చెప్పేసి అన్నారు. నువ్వు మా వైపు చూడటం కాదు, మా ఎమ్మెల్యేలు నిన్ను కలవటం కాదు, ఫస్ట్ నీతో పాటు ఎంతమంది ఉన్నారు ఉదయం, అంతే సాయంత్రం ఎంతమంది ఉన్నారో ఒక్కసారి లెక్క చూసుకో. ఉదయం ఎంతమంది ఉన్నారో సాయంత్రానికి ఎంతమంది ఉన్నారో ఒకసారి లెక్క చూసుకో. నువ్వు మా వైపు చూడటం కాదు, ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, హై టెన్షన్ వైర్ లాంటి రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు. నువ్వు మా శాసనసభ్యులను టచ్ చేస్తే మాడి మసైపోతావు కేసీఆర్ అని చెప్పేసి ధీటుగానే ఆ సమాధానం చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ సభ్యుల చుట్టూ హైటెన్షన్ వైర్లా నేనున్నాను, మా వారిని టచ్ చేస్తే మసైపోతావు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు కేసీఆర్ని ఉద్దేశించి. కాంగ్రెస్ ఎమ్మెల్యేల జోలికి వస్తే సహించేది లేదని బారాస ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారో కాంగ్రెస్ కేసీఆర్ ప్రతిరోజు సాయంత్రం లెక్క పెట్టుకోవాలని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో తమ పార్టీ అల్లాటప్ప అధికారంలోకి రాలేదని, మరో 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని గుర్తుపెట్టుకోవాలని కేసీఆర్ను ఉద్దేశించి అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన మాజీ సీఎం తీరు మారలేదన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలంటే గతంలో మాదిరి గొర్రెల మందలో వచ్చి ఒక గొర్రెను ఎత్తుకెళ్ళినట్లు అనుకుంటున్నారేమో. కాంగ్రెస్ ఎమ్మెల్యేల చుట్టూ హైటెన్షన్ వైర్ లాంటి రేవంత్ రెడ్డి కాపలా ఉన్నాడు. మా ఎమ్మెల్యేలను టచ్ చేస్తే మాడి మసైపోతారు అని చెప్పేసి ఆయన హెచ్చరించారు. శుక్రవారం ఉదయం మహబూబ్ నగర్ వంశీచందర్ రెడ్డి నామినేషన్ వేసిన సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. పట్టణంలో క్లాక్ టవర్ వద్ద జరిగిన కార్నర్ మీటింగ్లో ఆయన ప్రసంగించారు.
గతంలో లాగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని వచ్చి ఎతకపోవాలనుకుంటున్నావేమో, గొర్రెల మందులోకి వచ్చి ఒక గొర్రెని ఎతకపోయినట్టుగా ఉంటుంది అనుకుంటున్నావా? ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, అది నువ్వు గుర్తు పెట్టుకో. హై టెన్షన్ వైర్ లాగా నేనున్నంత కాలం నువ్వు ఏమీ చేయలేవు, మా ఎమ్మెల్యేని టచ్ కూడా చేయలేవు. ఒకవేళ నువ్వు టచ్ చేయాలని చూసావో మాడి మసైపోతావు కేసీఆర్ అని చెప్పేసి తనదైన శైలిలో కేసీఆర్ని విమర్శించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. నా తెలంగాణ రైతు సోదరులకు భద్రాద్రి రాముడు సాక్షిగా, మంత్రి తుమ్మల సాక్షిగా మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపు 2 లక్షల రైతు రుణమాఫీ చేసి రుణం తీర్చుకుంటా, బరాబర్ 500 బోనస్ ఇచ్చి వడ్లు కొంటా. మా 100 రోజుల పాలన చూసి, అమలు చేసిన పథకాలు చూసి 14 సీట్లు గెలిపించండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. భద్రాద్రి రాముడు సాక్షిగా చెప్తున్నాను, అలాగే తుమ్మల నాగేశ్వరరావు సాక్షిగా చెప్తున్నాను, రైతులకి నేను చేస్తానన్న రుణమాఫీ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది చేసి తీరతాను, నేను మాట ఇస్తే తప్పను అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అదే క్రమంలో భద్రాద్రి రాముడు సాక్షిగా రైతులకు రుణమాఫీ చేస్తాను, అదే కాకుండా వడ్లకు 500 బోనస్ ఇచ్చి ఆ వడ్లని ప్రభుత్వం మేమే కొంటాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అదే క్రమంలో తెలంగాణలో ఇప్పుడు మేము అమలు చేస్తున్న పథకాలు ఏదైతే ఉన్నాయో వాటిని చూసి కాంగ్రెస్ పార్టీని 14 స్థానాల్లో గెలిపించాలి అని చెప్పేసి ప్రజలను కోరటం జరిగింది రేవంత్ రెడ్డి. భారాస కాంగ్రెస్ రెండు అవినీతి పార్టీలే, దేశ నిర్మాణమే భాజపా లక్ష్యం. కిషన్ రెడ్డి, వినోద్ రావుల నామినేషన్ సభలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. లోక్సభ ఎన్నికల నామినేషన్ ప్రారంభంగా ఢిల్లీ నుంచి బడా బడా నాయకులు మొత్తం రాష్ట్రంలోకి రావడం జరిగింది. అదే క్రమంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా నిన్న నామినేషన్ ప్రక్రియలో భాగంగా అభ్యర్థులకి భరోసా ఇవ్వడం కోసం అభ్యర్థులకు తోడుగా రాజ్నాథ్ సింగ్ రావడం జరిగింది. అదే క్రమంలో కిషన్ రెడ్డి, వినోద్ రావుల నామినేషన్ సభలో రక్షణ శాఖ మంత్రి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. భారాస అలాగే కాంగ్రెస్ రెండు కూడా అవినీతికి సంబంధించిన పార్టీలే, ఈ రెండు కూడా అవినీతిలో కూరుకుపోయాయి. దేశం ముందుకు వెళ్ళాలన్నా, దేశం పురోగతి సాధించాలన్నా అది బీజేపీ వల్లనే సాధ్యమవుతుంది. ఇక కారు తూకానికే 20 మంది టచ్లో కాదు, ముందు నీ ఎమ్మెల్యేలను కాపాడుకో, నేను హైటెన్షన్ వైరు ముట్టుకుంటే మాడిపోతావు. కాంగ్రెస్ దెబ్బతీసేందుకు బీజేపీ బీఆర్ఎస్ కుట్ర, మాదిగల ABCD వర్గీకరణకు కృషి చేస్తా మహబూబ్ నగర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి వార్తా దినపత్రికలో కూడా హైలైట్ చేస్తూ ఇదే వార్తను ప్రచురించడం జరిగింది. ఇక కారు తూకానికి వెళ్లాల్సిందే, ఆ కారు పని అయిపోయింది, అది పాత ఇనుప కొట్టు సామాన్యుడికి అమ్ముకోవడం తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఇక అది రిపేర్ చేసినా బాగా అవదు అని చెప్పేసి తనదైన శైలిలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది.
అంతేకాకుండా 20 మంది ఎమ్మెల్యేలు నీతో రావడం కాదు, అసలు నీ పార్టీలో, నీ బీఆర్ఎస్ పార్టీలో ఎంతమంది ఉన్నారో ఒక్కసారి చూసుకో. ఉదయం ఎంతమంది ఉన్నారు, సాయంత్రం ఎంతమంది ఉన్నారు అనేది ఒకసారి నీకు నువ్వు ప్రశ్నించుకో కేసీఆర్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి కేసీఆర్ను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. ఆ 7,000 కోట్లు ఏమైనాయి? ఎన్నికల ముందు రైతు బంధు కోసం బీఆర్ఎస్ కేటాయించిన ఆ డబ్బు ఏమైంది? అప్పటి సీఎం కేసీఆర్ జవాబు ఇవ్వాలి. రుణమాఫీ 100 రోజుల్లో చేస్తామనలేదు. సాగునీరు, విద్యుత్పై విపక్షాల అసత్య ప్రచారం మీట్ the ప్రెస్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. మేము 100 రోజుల్లో రైతు రుణమాఫీ చేస్తామని మేము ఎక్కడా చెప్పలేదు. రైతు రుణమాఫీ చేస్తాము అని మాత్రమే అన్నాము, కానీ 100 రోజుల్లో ఖచ్చితంగా రైతు రుణమాఫీ చేస్తామని మేము ఎక్కడా హామీ ఇవ్వలేదు అని చెప్పేసి భట్టి విక్రమార్క చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఎన్నికల ముందు ఏదైతే ఎన్నికల ముందు రైతు బంధు కోసం బీఆర్ఎస్ కేటాయించిన 7,000 కోట్ల రూపాయల డబ్బులు ఏమైనాయి? ఆ 7,000 కోట్ల రూపాయల డబ్బులు ఏమైనాయి? ఎన్నికల ముందు రైతు బంధు కోసం బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం ఏదైతే ఆ ప్రభుత్వం కేటాయించిందో ఆ డబ్బు మొత్తం ఏమైంది? అసలు ఆ డబ్బు మొత్తం ఎవరి జేబులోకి వెళ్ళింది? మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ దీనికి సమాధానం చెప్పి తీరాలి అని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రశ్నించడం జరుగుతుంది. సాగునీరు, విద్యుత్తులపై విపక్షాలది అసత్య ప్రచారం. అంటే ఇప్పుడు జరుగుతున్న సాగునీరు ఏదైతే నీరు ఉన్నదో రైతులకు నీరు అందటం లేదు, రైతుల పొలాలు ఎండిపోతున్నాయి, రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, దాని కారణంగా అని చెప్పేసి ఏదైతే ఇప్పుడున్న ప్రతిపక్షాలు చెప్తున్నాయో అవన్నీ అసత్య ప్రచారాలు. కరెంటు ఉండటం లేదు, రాష్ట్రంలో కరెంటు కోతలు మొదలయ్యాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇదంతా అసత్య ప్రచారం, అది మొత్తం ప్రజలు చూస్తూనే ఉన్నారు, ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు అని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. రుణమాఫీ 100 రోజుల్లో చేస్తామనలేదు, కానీ రుణమాఫీకి కట్టుబడి ఉన్నామని సాగునీరు, విద్యుత్తుపై ప్రతిపక్షాలు చేసేవి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. గత 10 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి 10 లక్షల కోట్లు వచ్చాయని ఓ కేంద్ర మంత్రి చెప్పడం అబద్ధమని, కేవలం 3,70,235 కోట్లు మాత్రమే వచ్చాయని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. రాష్ట్ర ప్రజలను ప్రత్యక్షంగా పరోక్షంగా చెల్లించిన పన్నుల నుంచి రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన వాటా కూడా రానప్పటికీ ప్రజలు తప్పుదోవ పట్టే విధానంగా ప్రకటనలు చేస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 10 లక్షల కోట్లు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అప్పు 7 లక్షల కోట్లు ఏమైనాయో వారే సమాధానం చెప్పాలన్నారు. రాష్ట్రాన్ని దోచుకున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనలో దేశం అధోగతి, పార్టీల ప్రభావాలకి లొంగకండి. ఆర్థికంగా మూడో స్థానానికి చేరుకున్న భారత్ నేడు మోడీ నేతృత్వంలో దేశం అభివృద్ధి. ఖమ్మం రోడ్ షోలో రక్షణ శాఖ మంత్రి అని చెప్పేసి ఒక వార్త ప్రచురించడం జరిగింది. మోడీ నేతృత్వంలో దేశం ఎంతో ముందుకెళ్ళింది, ఎంతో చాలా డెవలప్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు ఏమి జరగలేదు, మొత్తం శూన్యమే జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు దేశం ముందుకు వెళ్ళలేదు, డెవలప్ కాలేదు. ఓన్లీ మోడీ వచ్చిన తర్వాతకే ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూస్తున్నాయి. దేశం కూడా చాలా డెవలప్ అవుతుంది, భారతదేశం కూడా బీజేపీ అధికారంలో ఉన్నప్పుడే అని చెప్పేసి కేంద్ర మంత్రి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పడం జరుగుతుంది. అలాగే రాష్ట్రాన్ని దోచుకున్న బీఆర్ఎస్ అని చెప్పి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ దోచుకున్నది, ఖచ్చితంగా తెలంగాణని బీఆర్ఎస్ పార్టీ దోచుకున్నదని చెప్పేసి రాజ్నాథ్ సింగ్ చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ పాలనలో దేశం అధోగతి పాలవుతుందని చెప్పేసి కూడా రాజ్నాథ్ సింగ్ చెప్పడం జరుగుతుంది. ఆ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చెప్పిన మాటలకి మీరు లొంగిపోకండి, అసలు జరుగుతున్నది ఏంటో తెలుసుకొని ఆలోచించి ఓటు వేయండి అని చెప్పేసి రాజ్నాథ్ సింగ్ ఆ ప్రజలకి పిలుపునివ్వడం జరిగింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు దోపిడీ దొంగల పార్టీలేనని, ఈ దేశాన్ని ఆ రాష్ట్రాన్ని వారి పాలనలో లూటీ చేశారని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఖమ్మంలో శుక్రవారం మధ్యాహ్నం నిర్వహించిన ఎన్నికల రోడ్ షో సందర్భంగా జెడ్పీ సెంటర్ జరిగిన కార్నర్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలన పార్టీ అని 10 ఏళ్లు ఆ పార్టీ రాష్ట్రాన్ని నిలువునా దోచుకుందని విమర్శించారు. మళ్ళీ తనకు ఓటేయమని, దోపిడీకి లైసెన్స్ ఇవ్వమని అడుగుతున్నారని, ఓట్లు వారి ప్రభావాలకి లోను కావద్దని ఆయన వివరించారు. కేంద్రం రాష్ట్ర అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు నిధులు కేటాయిస్తే వాటిని సైతం సక్రమంగా నిర్వహించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో దేశం అధోగతి పాలైంది, పూర్తి అవినీతి స్థాయిలో కూరుకుపోయిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉండగా అభివృద్ధి శూన్యమని, చక్కెర కుంభకోణం, బోఫోర్స్ కుంభకోణం, యూరియా కుంభకోణంలో పాటు అనేక రకాల స్కామ్లో చేసిన ఘనత ఆ పార్టీకి ఉందన్నారు రాజ్నాథ్ సింగ్. అది అప్రూవర్గా మారిన శరత్ చంద్రారెడ్డి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ స్కామ్లో సిబిఐ కేసు సంబంధించి అరబిందో ఫార్మా అధినేత శరత్ చంద్రారెడ్డి అప్రూవర్గా మారారు. 164 సెక్షన్ కింద సిబిఐ ప్రత్యేక కోర్టులో న్యాయమూర్తి కావేరి ఓవేజా ఎదుట శరత్ చంద్రారెడ్డి శుక్రవారం నాడు వాంగ్మూలం ఇచ్చారు. ఈ స్కామ్లో ఇప్పటికే ఈడీ కేసులో శరత్ చంద్రారెడ్డి అప్రూవర్గా మారడం తెలిసిందే. ఆయన అప్రూవర్గా మారిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు గత మార్చి 15వ తేదీన హైదరాబాద్లో అరెస్ట్ చేయడం విదితమే. తెలంగాణలో భూముల కొనుగోలు, లావాదేవీలు వ్యవహారంపై శరత్ చంద్రారెడ్డిని కవిత బెదిరించారని సిబిఐ అభియోగాలు చేసింది. ఈడీ కేసులో శరత్ చంద్రారెడ్డి అప్రూవర్గా మారిన నెలల వ్యవధిలోనే సిబిఐ కేసులో అప్రూవర్గా మారడం ప్రాధాన్యత చోటు చేసుకుంది. రాష్ట్రంలో రెండో రోజు పెద్ద సంఖ్యలో అభ్యర్థులు నామినేషన్లు వేశారు. 17 లోక్సభ స్థానాలకు శుక్రవారం 57 మంది అభ్యర్థులు 69 సీట్ల నామినేషన్లు దాఖలు చేశారు. కాంగ్రెస్ అభ్యర్థులు చల్లా వంశీచంద్రెడ్డి మహబూబాబాద్ నగర్ నుంచి గడ్డం వంశీకృష్ణ, పెద్దపల్లి నుంచి ఆత్రం సుగుణ, ఆదిలాబాద్ స్థానానికి పోరిక బలరాం నాయక్ మహబూబాబాద్లోన నామినేషన్లు వేశారు. సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి బీజేపీ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి పద్మారావు గౌడ్ నామినేషన్లు సమర్పించారు. బీజేపీ నుంచి నిజామాబాద్ సీటుకు ధర్మపురి అరవింద్, ఖమ్మం స్థానం నుంచి తాండ్ర వినోద్రావు నామినేషన్లు దాఖలు చేశారు. అరవింద్ మెడలో పసుపు కొమ్ము దండలు వేసుకొని పసుపు రైతులతో కలిసి వచ్చి నామినేషన్ వేశారు. కరీంనగర్ స్థానానికి బండి సంజయ్ తరపున బీజేపీ లీడర్ బండా రమణారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఇక హైదరాబాద్ లోక్సభ స్థానానికి మజ్లిస్ పార్టీ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
ఎంపీ అరవింద్ మెడలో పసుపు దండలు వేసుకొని పసుపు రైతులతో కలిసి వచ్చి నామినేషన్లు వేయడం జరిగింది. సీఎం రేవంత్తో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ భేటీ. నేడు కాంగ్రెస్లో చేరే ఛాన్స్. కాంగ్రెస్లో చేరిన కేటీఆర్ బామర్ది రాహుల్ రావు, మాజీ ఎంపీ అరవింద్ నాయక్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన రేవంత్. సీఎం రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ భేటీ అయ్యారు. శుక్రవారం హైదరాబాద్ జూబ్లీ హిల్స్ రేవంత్ నివాసంలో ఆయనతో సమావేశమయ్యారు. కాంగ్రెస్లో చేరేందుకు ప్రకాష్ గౌడ్ సిద్ధమయ్యారని శుక్రవారం రేవంత్ సమక్షంలో పార్టీలో చేరే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇంకా ఆయనతో భేటీ అయ్యారంటే ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్ళి రేవంత్ రెడ్డి కలిసారో కలిసిన వాళ్ళు చాలామంది కూడా వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ కండువా కప్పుకోవడం జరిగింది. అదే క్రమంలో ప్రకాష్ గౌడ్ కూడా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం జరిగింది. ఆయన కూడా కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమవుతుంది. అదే వార్తని వెలుగు దినపత్రికలో ప్రచురించారు. కాంగ్రెస్లో చేరిన కేటీఆర్ బామర్ది రాహుల్ రావు అంట. ఇది సంచలనమైన విషయం. కేటీఆర్ వాళ్ళ బామర్ది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కేటీఆర్ ఒక పక్క బీఆర్ఎస్ పార్టీని గాడిలోకి తీసుకురావడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ పతనం కాకుండా ఉండటం కోసం ఆయన శతవిధాల ప్రయత్నం చేస్తుంటే ఒక పక్క వారి కుటుంబంలోంచి వారి బామర్ది వచ్చి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ఇది ఒక పెద్ద దెబ్బ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఒక పక్కన సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ గౌడ్ ప్రకాష్ గౌడ్ కూడా కాంగ్రెస్ జెండా కండువా కప్పుకోవడం జరిగింది. అదే క్రమంలో కేటీఆర్ బామర్ది కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇంకేముంది, అంతా అయిపోతుంది చిన్న చిన్నగా. 4 నెలల్లో బీఆర్ఎస్కు 100 మంది కీలక నేతలు గుడ్ బై. పార్టీ మారిన వాళ్ళలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. బీఆర్ఎస్ ఖాళీ అవుతున్న మారని పార్టీ పెద్దల మాట తీరు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలే టచ్లో ఉన్నారంటున్న కేసీఆర్. అది ఎంతమంది అయినా పోండి, బీఆర్ఎస్ పార్టీని ఎంతమంది ఎమ్మెల్యేలు వదిలేసినా, ఎంతమంది ఎంపీలు వదిలేసినా, ఎంతమంది నాయకులు వెళ్ళినా కూడా నేను తగ్గేదే లేదు, నేను భయపడేదే లేదు, నేను ఇలాగే ఉంటా, నా మాట తీరు, నా ప్రవర్తన, నేను ఇలాగే ఉంటాను, నేను ఎవరికి భయపడను, ఎవరికి లొంగి ఉండను అని చెప్పేసి మాజీ సీఎం కేసీఆర్ అయితే చెప్పడం జరుగుతుంది. అదే వార్తని వెలుగు దినపత్రికలో ప్రచురించడం జరిగింది. ఆ వార్త కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. మారని మాట తీరు అని చెప్పేసి కూడా ఒక వార్త ప్రచురించడం జరిగింది. నేను తగ్గను, నా మాట ఇలాగే ఉంటాను, నేను ఇలాగే ఉంటాను. గతంలో కూడా కేసీఆర్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మీరు పాతకాలంలో ఉన్న కేసీఆర్ని చూస్తారు, ఉద్యమ కాలంలో ఎలాంటి కేసీఆర్ను చూసారో మునుముందు అలాంటి కేసీఆర్ను చూడబోతున్నారు అని చెప్పేసి ఒక హెచ్చరిక జారీ చేయడం అయితే జరిగింది. అదే క్రమంలో మీరు ఎంతమంది పార్టీని వీడి వెళ్ళినా సరే, ఎంతమంది ఖాళీ అయినా సరే నేను భయపడేదే లేదు, ఏ విషయంలో కూడా వెనక అడుగు వేయను, పోరాటం చేస్తూనే వెళ్తూ ఉంటాను, పోరాటం మాకు కొత్త ఏమీ కాదు అని చెప్పేసి గతంలో చెప్పినట్టుగానే కేసీఆర్ ఇప్పుడు కూడా అదే మాటలు చెప్తున్నారు. ఎంతమంది ఖాళీ అయినా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఎంతమంది పోయినా సరే నేను ఇలాగే ఉంటాను, నేను నా ప్రవర్తన మార్చుకోను, నేను ఇలాగే ఉంటాను, నేను తగ్గేదే లేదు అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరుగుతుంది.
అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక 20 మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు అని కూడా గతంలో కూడా అదే వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ అదే మాట మీద అదే ధీమాతో ఉంటున్నారు. ఇదే క్రమంలో చూస్తే కేసీఆర్ గతంలో కూడా చెప్పారు, నేను ఏ విషయంలో కూడా వెనుక అడుగయ్యానో, పోరాటం చేయడం నాకు కొత్త ఏం కాదు, మీరు గతంలో ఉన్న కేసీఆర్ను మళ్ళీ చూస్తారు అని చెప్పేసి ఒక హెచ్చరిక జారీ చేయడం అయితే జరిగింది గతంలో కూడా. గరుడ ప్రసాదం కోసం చిలకనూరు పోటెత్తిన భక్తజనం, ఆ ప్రసాదం తింటే సంతానం కలుగుతుందనే నమ్మకం. 2 లక్షల మంది పైగా రాక 15 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. మధ్యాహ్నం తర్వాత ప్రసాదం పంపిణీ నిలిపివేత, ఆలయ అర్చకులపై మహిళల ఆగ్రహం. ఎండలో కనీస సవలతులు లేక జనం ఇబ్బందులు, చేతులెత్తేసిన ట్రాఫిక్ సిబ్బంది, స్థానిక పోలీసులు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలోని చిలుకూరు బాలాజీ టెంపుల్లో గరుడ ప్రసాదం కోసం జనం పోటెత్తారు. ఆ ప్రసాదం స్వీకరిస్తే సంతానం కలుగుతుందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో మహిళలు భారీగా అక్కడ తరలి వచ్చారు. గరుడ ప్రసాదం కోసం భారీ ఎత్తున మహిళలు ఆ గుడికి రావడం జరిగింది. ఆ ప్రసాదం తింటే ఖచ్చితంగా పిల్లలు పుడతారని చెప్పేసి ఒక నమ్మకం, సంతానం కలుగుతారని ఒక నమ్మకంతో భారీ ఎత్తున మహిళలు అక్కడ రావడం జరిగింది. 2 లక్షల పైగా జనం వచ్చారు. అంతేకాకుండా 15 కిలోమీటర్ల మేర కూడా ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పేసి వార్తా ప్రచురించడం జరిగింది. మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళ ప్రసాదం కోసం వెయిట్ చేశారు. సడన్గా అర్చకులు మధ్యాహ్నం నుంచి ప్రసాదం నిలిపివేయడం జరిగింది. దానిపై మహిళలందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అక్కడ ఉన్న ట్రాఫిక్ సిబ్బంది కూడా ఏమి చేయలేక చేతులెత్తేశారని చెప్పేసి వార్త ప్రచురించడం జరిగింది.